అంజలి అక్క గారు.
అలాగే అంజీ గాంధీ twenty twenty five season two ఈశ్వర్ణ మన మల్లాక అన్నగారికి సన్మానం చేస్తున్నారు.
నిర్వహిస్తున్నటువంటి ఫ్రెండ్స్ ట్రోఫీ ఆర్గనైజర్స్కు, అలాగే ఈ టోర్నమెంటుకి సహకరించిన ప్రతి ఒక్క స్పాన్సర్స్కు, అలాగే మల్లికావు గారికి, మణి, అలాగే వీరస్వామి అవ్వ, సంధ్య, ఇంకా మిగతా ఈ టోర్నమెంట్కి ఆర్గనైజర్లకి అంజలి అవ్వ, అక్క, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్కి లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే టోర్నమెంటు మూడు వార్డులకు సంబంధించి నిర్వహించడం జరిగింది. లాస్ట్ టైము ఒక వార్డు పద్దెనిమిదో వార్డు నుంచి ఆర్గనైజర్లు కంటెస్ట్ చేసి టోర్నమెంట్ను సక్సెస్ చేశారు. ఈరోజు మళ్ళా పద్దెనిమిదో వార్డు నుంచి మన హనుమంతు వాళ్ళు కూడా ఇద్దరు హనుమంతులు వాళ్ళు నిర్వహించి ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే క్రీడాకారులని ప్రోత్సహించాలనే ఉద్దేశమే మా ఊడు మూడు వార్డుల్లో ఉండేటువంటి ఉద్దేశం. మేము ఎప్పటికీ క్రీడాకారులకి ఎప్పుడు వాళ్ళకి వాళ్ళకి అండగా ఉంటామని, ప్రతి విషయంలో వాళ్ళకి సహకరిస్తామని, ఇలాంటి క్రీడలు ముందుకు తీసుకెళ్లాలని, ప్లేయర్స్ ఎవరైనా కానీ ఉత్సాహంగా ఉండే వాళ్ళు ఇట్లాంటివన్నీ నిర్వహించే దాన్ని బట్టి మేము వాళ్ళకి ప్రతి విషయంలో వాళ్ళకి తోడుగా ఉంటామని లాస్ట్ టైం కూడా చెప్పాము. అదేవిధంగా ఈరోజు కూడా తెలియజేస్తున్నాము. మరి ఈరోజు రన్నర్స్, విన్నర్స్, గెలుపు ఓటమి అనేది సహజమే. ఈరోజు ఓడిన వాళ్ళు రేపు గెలవచ్చు, ఈరోజు గెలిచిన వాళ్ళు రేపు ఓడొచ్చు. గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, నెక్స్ట్ ఓడిపోయిన వాళ్ళకి వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఏమంటే రేపు వాళ్ళు విన్నర్స్గా ముందుకు వస్తారని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదే గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళాలని, వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మా అందరి నుంచి ఉంటుందని తెలియజేసుకుంటూ, నా పేరు చిన్న, పద్దెనిమిది వార్డు కౌన్సిలర్.
అందరికీ అందరికీ నమస్కారం. నేను రెండే మాటలాడతాను. ఈరోజు ఓడిపోయినారని చెప్పేసి వాళ్ళు బాధతో ఉండొచ్చు, ఈరోజు గెలిచిన గెలిచినామని చెప్పేసి వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. విశేషం అది కాదు, గెలుపు ఎంత ఓడు ఓ- ఓటమి కూడా అంతే. కాబట్టి ఇద్దరు రెండు బ్యాచ్లకిను కంగ్రాచులేషన్. అలాగే ఈ అంటే ఈ ఈ విధంగా ఆడినారు చూడు, నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అంది చూస్తూ ఉన్నాను. అయితే సూపర్గా ఆడారు. ఇలాగే ఇంకా లైఫ్లో ముందుకి మంచి ఆడుతూ ఇంకా పెద్ద వాళ్ళు మంచిగా పేరు తెప్పించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, మల్లికాని ఆదోని బీజేపీ నాయకురాలు.
Well done, well done, well done Mandigiri elevens.
Hanumanth
Well done, well done. అలాగే ఇలాంటి విజయాలు ఎన్నో సాధించ తేజ బెస్ట్ బౌలర్గా ఇంకా ముందుకు కొనసాగాలని, ఎన్నో వికెట్లు తీయాలని కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నారు ఈ కప్పు కోసం. ఐజన్ ఫైర్స్ ఫైనల్లో చాలా సూపర్ గా ఆడిన టీం ఐజన్ ఫైర్స్.
బసీర్ కాంగే బసీర్
ఇచ్చిన కృతజ్ఞతలు. ఈరోజు సండే ఫైనల్ జరుగుతుంది. జరిగిన రెండు జట్లలో ఫైనల్ జరిగిపోయింది.
ఆ టీం పేర్లు చెప్పు.
Mandigiri elevens versus I G N elevens. I G N elevens win the match. Runner Mandigiri elevens. All the best everyone.